శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఇప్పుడు నేను చెప్పే సందేశం నువ్వు విన్న ఒక్క గంటలోనే ఒక అద్భుతం జరిపిస్తాను బిడ్డ, మిఠాయి సిద్ధం చేసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగేలా చేసి నీ జీవితంలో ఆనందాన్ని తెస్తాను బిడ్డ. ఇది నువ్వు విన్నావు అంటే ఇది విన్న 10 నిమిషాల్లో నీలో ఆకస్మిక మార్పు వస్తుంది. వెంటనే నీ సాయి తండ్రి చెప్పే మాటలు విని బిడ్డా. నా మీద నమ్మకంతో ఉంటే నీ జీవితాన్ని బంగారమయం చేస్తాను. నీకు తోడుగా నీడగా ఎవరూ లేదు కదా, నీకు కష్ట సమయంలో నీకు సహాయం చేయడానికి ఎవరూ లేరని దిగులు పడకు. నీకు నేనున్నాను బిడ్డా. కొన్ని నిజాలు నీకు తెలపడానికి నీ నీడలా నీ చుట్టూ తిరుగుతున్నాను. నీకు ఆపద వస్తుందని తెలియగానే నీకన్నా ముందు నేను నిలబడి నిన్ను నేను కాపాడుకుంటాను బిడ్డా. నీకు రక్షణ కవచంలా ఉంటూ అన్నింటినీ కూడా నేను సరిచేస్తాను. నువ్వు చెడు మార్గంలో వెళ్లకుండా, సమస్యల్లో కూరుకుపోకుండా చూసుకునే బాధ్యత నాది బిడ్డా. నీది ఎంతో మంచి మనసు. ఆ మనసు నీ బాధలను తట్టుకోలేకపోతుంది. కాబట్టి నీకు చెడు చేసేవారిని, నిన్ను బాధ పెట్టేవారిని దూరంగా ఉంచుతాను బిడ్డా. నీ బాబా శక్తి ఏంటో నిన్ను కష్టపెట్టేవారికి తప్పకుండా తెలియచేస్తాను. నీ చుట్టూ ఉన్న వారందరినీ కూడా కొంచెం గమనిస్తూ ఉండు బిడ్డా. నీ పని నువ్వు నిజాయితీగా చెయ్యు. అప్పుడే నిన్ను నువ్వు కాపాడుకోగలవు, విజయాన్ని కూడా సాధించగలవు. నీ జీవితంలో ఉన్న కష్టాలను, బాధలను అన్నిటినీ కూడా బయటపడేసి నీ జీవితాన్ని అద్భుతంగా ఉండేలాగా ఆశీర్వదిస్తానమ్మా. నీ ప్రశాంతతను నువ్వు పోగొట్టుకుని వారందరి గురించి నువ్వు ఆలోచించవద్దు. ఒక్క విషయం నీకు తెలియడం లేదు బిడ్డా.
వారి జీవితాన్ని వారే పాడు చేసుకుంటున్నారని వారికి తెలియడం లేదు తల్లి. అలాంటి వారి నుంచి నిన్ను నేను కాపాడుకుంటానమ్మా. ఈ ప్రపంచంలో అందరూ ఎలా ఉన్నారో తెలుసా బిడ్డా? ఒకరిని మోసం చేసి అదే జీవితం అనుకుంటూ ఆనందపడిపోతున్నారు. అలాంటి వారు నిన్ను బాధ పెడితే నేను ఊరుకుంటానా చెప్పు? నీ అమితమైన ప్రేమ, భక్తి, నమ్మకం వల్ల నీకు అంతా మంచి జరుగుతుంది బిడ్డా. నువ్వు కోరుకున్న శుభవార్తని నీ చెవులు పడేలా నేను చేస్తాను. ఏదైతే నువ్వు నన్ను అడిగావో అది నీ ముందు ఉంచుతాను. నీకు ఇంకొక శుభవార్త చెప్పనా బిడ్డా? నీ జీవితంలో సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండేందుకు నీకు కావలసినటువంటి పనులన్నీ కూడా నేను మొదలుపెట్టేశాను. ఇక నీ జీవితం నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా ఆనందంగా మారబోతుంది బిడ్డా. నమ్మకంతో ధైర్యంగా ఉండు. నీ కోరికలన్నీ కూడా నేను తీరుస్తాను బిడ్డా. నువ్వు ఒక్క విషయం గుర్తుపెట్టుకో బిడ్డా, బాధపడితే కన్నీరు పెట్టుకుంటేనూ ఏది మారదు. అలాంటప్పుడు ఎందుకు నీకు దిగులు చెప్పు? బాధలన్నీ కూడా వాటన్నిటినీ కూడా వదిలేసి ఆనందంగా ఉండు. నీకు తోడుగా నీ తండ్రిగా నేనున్నాను కదా. నా మీద నమ్మకం లేదా బిడ్డా? ఒక్కసారి నన్ను చూడమ్మా. నువ్వు నన్ను ఒక్కసారి చూస్తే నీ భవిష్యత్ అంతా కూడా నా కంటి మీద కునుకు లేకుండా నిన్ను కాపాడుకుంటూ ఉంటాను బిడ్డా. నా బిడ్డకు ఎలాంటి హాని కలగకుండా నేను అండగా నిలబడతాను. ఒక్కసారి నన్ను చూడు తల్లి. నీకు కావలసినవన్నీ కూడా నేను అందిస్తాను బిడ్డా. నువ్వు ఇప్పుడు కష్టపడుతున్నావని దిగులు పడవద్దు. నీకు ఈ కష్టం అనేది శాశ్వతం కాదు కదా బిడ్డా. రేపు ఈ కష్టం వెనకాతలే సంతోషం ఉంటుంది. ఈరోజు ఈ దుఃఖం నువ్వు బాధ పెడితే రేపు తీపి సంతోషం నిన్ను చేరబోతుందని అర్థం చేసుకో. సంతోషాన్ని అనుభవించబోతున్నావు. ఇక నుంచి అంతా కూడా ఆనందమైన కాలమేని అర్థం చేసుకో బిడ్డా. నేను నీ దగ్గరే ఉన్నాను. నువ్వు కాలు పెట్టిన ప్రతి చోట నేను ఉంటానమ్మా. ఎప్పుడు కూడా నువ్వు తలుచుకున్న వెంటనే నీ పక్కనే ఉంటాను. అది నువ్వు గుర్తించగలగాలి. సాయి అని నువ్వు ఆప్యాయంగా పిలిచినప్పుడు నేను రాకుండా ఉంటానా చెప్పు బిడ్డా. ఇప్పుడు కూడా నేను కష్టపడుతూనే ఉన్నాను బాబా అని అంటున్నావు కదా. నీ జీవితంలో జరిగిన కొన్ని విషయాలు జ్ఞాపకం వస్తే ఎక్కడెక్కడ నిన్ను కాపాడానో నీకే అర్థమవుతుంది. ఒక్కసారి గుర్తు చేసుకో తల్లి. ఇరకాటంలో ఉన్న ప్రతిసారి కూడా నిన్ను కాపాడుతూనే వచ్చాను. ఒక్కసారి నువ్వు నెమర వేసుకుంటే, అవును నా సాయి తండ్రి నాకు తోడుగా ఉండి అక్కడ నన్ను కాపాడారు అని నీకే అర్థమవుతుంది బిడ్డా. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నది నీ కర్మఫలాలు మాత్రమే. దానికి తొలగించడానికి నీకు తోడుగా నేనున్నాను కదమ్మా. నీకు ఏమీ లేకపోయినా నీకు ఉన్న దానిలోనే దానం చేస్తావు. అలాంటి మంచి మనసు తల్లి నీది. అందుకే నీ దగ్గరికి నేను వచ్చానమ్మా. ఎన్ని కష్టాలు ఉన్నా కానీ ఎవరైనా కష్టంలో ఉంటే వారికి ఓదార్పునిస్తావు. నీకు లెక్కలేనన్ని బాధ్యతలు ఉన్నా కూడా ఇతరులు బాధలో ఉన్నారంటే నువ్వు భుజమిచ్చి ఆసరాగా నిలబడతావు బిడ్డా. అంతా కూడా పుణ్యఫలంగా మారుతుంది బిడ్డా. దీనివల్లే నీ కర్మఫలాలన్నీ కూడా తొలగిపోతున్నాయి. కొన్ని మంచి గుణాల వల్ల నీకు మంచి ఫలితాలు, నీకు నీ కుటుంబానికి సంతోషాలు రాబోతున్నాయి బిడ్డా.
నువ్వు చేసిన పుణ్యమే తల్లి. ఆ కారణంగా నీ కుటుంబం అంతా కూడా ఆనందంగా ఉంటుంది. మంచి మంచి గుణాలున్న నీకు నీ బాబాని కూడా దగ్గరయ్యానమ్మా. నేను ఎందుకు ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నానని నువ్వు ఆలోచిస్తున్నావు కదమ్మా. మంచి గుణాలున్న నీకు బ్రహ్మాండమైన జీవితాన్ని అనుభవించడానికి ఇప్పుడున్న కర్మదోషాలు తొలగించుకుంటున్నావు తల్లి. మంచి వాళ్ళుగా ఉండి ఏం లాభం బాబా అని ఎప్పుడు కూడా నువ్వు నన్ను అడిగే ప్రశ్నే. కానీ ఇప్పుడు నువ్వు బాధపడుతున్నావని నువ్వు చేసిన మంచి ఎక్కడికి పోదు బిడ్డా. మంచి చేస్తే మంచి తిరిగి వస్తుంది, చెడు చేస్తే చెడే తిరిగి వస్తుంది. అందుకే నువ్వు మంచి గుణంతో ఉండి మంచిగా బ్రతుకుతూ ఎవరి జోలికి వెళ్లకుండా ఎవరి విలువలకి ప్రాధాన్యత ఇస్తూ అందరూ నా వాళ్ళే, అందరూ బాగుండాలని అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి సహాయం చేసే గుణం నీలో ఉన్నప్పుడు ఆ భగవంతుడు నీకు మంచి చేస్తాడు కదమ్మా. అంతా కూడా మంచి చేస్తాడు. మంచి వాళ్లకు చెడ్డ వాళ్లకు వారి వారి కర్మను అనుభవించేందుకు కొన్ని కొన్ని వ్యత్యాసాలు కూడా ఉంటాయి తల్లి. నీలాగా మంచి వాళ్లకు కర్మ దోషాలను పోగొట్టేందుకు నా దగ్గరికి వచ్చేవాళ్ళు నా పాదాల దగ్గర శరణాగతి పొంది వారి యొక్క కర్మలు తొలగించుకుంటారు బిడ్డ. చెడ్డవారు ప్రస్తుతం బాగుండవచ్చు, సంతోషంగా ఉండి ఉండవచ్చు, అన్ని భోగాలు అనుభవిస్తూ ఉండవచ్చు. కానీ వారి కర్మకాలం మొదలైతే వారి జీవితం కూడా ఘోరంగా ఉంటుంది బిడ్డ. ఈ విషయం నువ్వు అర్థం చేసుకుంటున్నావంటే ఎప్పుడు కూడా నువ్వు ఎవరితో కూడా పోల్చుకోవద్దు. ఒకరితో నీకు పోలికేమిటి చెప్పు. నీ గుణానికి ఎప్పుడు కూడా మంచి జీవితమే ఉంటుందమ్మా. నీకుండేటటువంటి స్వచ్ఛమైన గుణం వల్ల, నీకు సహాయం చేసే గుణం ఉండడం వల్ల నేను నీకు దగ్గరైనట్లుగా చెడ్డవారికి నేను దగ్గర కాగలనా చెప్పు బిడ్డా. వారు ధైర్యంగా నా దగ్గరికి రాగలరా చెప్పు. వారు నన్ను అధికారంగా ఏదైనా అడగగలరా బిడ్డా? నా మాటలు ఎవరూ పట్టించుకోకుండా, చెప్పేది అనుసరించకుండా ఎవరికి వారు నా దగ్గరికి రాలేరు. చెప్పే మాటలు అంటే నా సాయి చెప్పే మాటలే వేదవాక్కని నువ్వు ఉన్నావు కాబట్టి నీకు మంచి సందేశాలు అందుతున్నాయి బిడ్డా. బాబా ఆశీర్వాదం కూడా నీకు దొరుకుతుంది. నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నీ సాయి తండ్రి నీకు అండ ఉంది. అదే చెడ్డవారికైతే నేను అండగా ఉంటానని చెప్పలేదు కదా బిడ్డా. కాబట్టి ఇప్పుడు నువ్వే అర్థం చేసుకో బిడ్డా, నువ్వు వాళ్లతో పోల్చుకోవాలా వద్దా అని. నీకు ఒకరితో పోలికేంటమ్మా? నీకు తగ్గ ఫలితం అనేది నీకు ఎప్పుడూ కూడా రాసి ఉంచాను. ఎవరెవరు గుణం తగ్గట్టుగా వారి జీవితం అనేది ఉంటుంది. వారి బుద్ధిని బట్టే వారి కర్మఫలాలనేవి ఉంటాయి. గుణం మంచిదైతే నీ జీవితం కూడా బాగుంటుంది. బుద్ధి మంచిదైతే వాళ్ళ బ్రతుకు బ్రహ్మాండంగా ఉంటుంది బిడ్డ. అంటే నువ్వు ఎలాంటి దుఃఖం పడాల్సిన అవసరం లేదమ్మా. మనసులో ఉండేటటువంటి కష్టాన్ని పక్కన పెట్టి ఉత్సాహంగా ఉండు. నీ దుఃఖం త్వరలో ముగిసి వస్తుంది. నీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు ఎదురు చూసిందే నీకు జరుగుతాయి. ఎన్నో రోజులుగా నీకు తీరని కోరికలన్నీ కూడా తీరుతాయి బిడ్డా.
నా నామస్మరణం వల్ల నీ కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక నీకు ఉండేటటువంటి చెడు అంతా కూడా ఈ రోజుతో తొలగిపోయిందని అనుకో బిడ్డా. ఇక సుఖ సంతోషాలతో భోగ భాగ్యాలతో జీవించేందుకు నా ఆశీర్వాదం అయితే నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుందమ్మా. ఆ సమయం అనేది కూడా ఆసన్నమయ్యింది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వస్తున్న ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.